టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి కనపడలే కదా. స్టార్ట్ అయిందా సభ? కాలే కాలే.
ఒక అమ్మాయి థర్టీన్ ఇయర్స్ అమ్మాయి పెళ్లి చేస్తే ఇద్దరు ఇద్దరు పిల్లలు పుట్టారు. పెద్ద పిల్లలు అయినారు. కానీ
పెళ్ళికి పోయిన చూడడానికి వాళ్ళు కూడా దాని మీద కేసు పెట్టారు.
వాళ్ళు కూడా
వాటిపైన ఏమన్నా మీరు ఏమన్నా అవగాహన
కూడా ఫామ్ చేస్తూ ఉన్నాము. ప్రతి గవర్నమెంట్ స్కూల్ అయితే దాదాపు తనిఖీ చేస్తాము.
నేను ప్రెస్ క్లబ్ దగ్గర ఉన్నా సార్, మీరు ఏడికి వస్తారు?
అలాగే ప్రైవేట్ స్కూల్స్, అలాగే వివో మీటింగ్స్, ఎంఎస్ మీటింగ్స్, స్థానిక సచివాలయాల వాళ్ళ సిబ్బందితో పాటు ఎవరైతే సిబ్బంది ఉంటారో.
నా పేరు శివారెడ్డి అండి, రెడ్స్ అండ్ ఆర్గనైజేషను. నేను గ్రామీణ ప్రాంతాలు పర్యావరణ అభివృద్ధి సంస్థలో పనిచేస్తున్నాము. ఈ సంస్థ ఎక్కువ పిల్లల కోసము, పిల్లల సమస్యలపైన, పిల్లల హక్కుల కోసం పనిచేస్తున్నది. ఇది కడప, అనంతపురము, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో నాలుగు జిల్లాల్లో పనిచేస్తున్నాము. నాలుగు జిల్లాల్లో గ్రామాల్లో కొన్ని గ్రామాలు దత్తత తీసుకొని ఆ గ్రామాల్లో పూర్తిగా చైల్డ్ మ్యారేజ్ చేయకుండా, పిల్లల సమస్య, చైల్డ్ లేబర్ లేకుండా, పిల్లల హింసకు గురైతే వాళ్ళను రక్షించడానికి ఈ విధంగా చేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ఉంది మేము ప్రెస్ మీట్ పెట్టామంటే, ఈరోజు మేము ఈ నాలుగు జిల్లాల్లో కూడా అక్షయ తృతీయ తృతీయ రోజు ఈరోజు. అంటే ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే అని చెప్పి చాలా ప్రాంతాల్లో మ్యారేజ్ చేస్తారు. అందుకని అన్ని అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత గుళ్ళు, అలా మసీదులు, చర్చిలకు వెళ్ళాము. ఎక్కువ గుళ్ళల్లో ఎక్కువ పెళ్ళిళ్ళు అనేది చూసినాము. నిన్న సాయంత్రం వెళ్ళేసి కొంత చెప్పడం జరిగింది, ఎక్కడైనా పిల్లలకు మ్యారేజ్ చేస్తే ఆ విధంగా అరికడతామని. చాలా వరకు ఈ రోజు మాత్రం చైల్డ్ మ్యారేజ్ జరగలేదు. కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్పడం జరిగింది. ఈ చట్టం వచ్చి రెండు వేల ఆరులో చట్టం వచ్చింది. ఈ చట్టం వలన ఇది ఇది పిల్లల పెళ్ళిళ్ళు ప్రోత్సహించే వాళ్ళు కానీ, చేసిన వాళ్ళు కానీ, లేకుంటే ఆ నిర్వహించే వాళ్ళు కానీ, పాల్గొనే వాళ్ళు కానీ ఆ మ్యారేజ్లో వాళ్ళందరూ శిక్షకు గురవుతారు. వాళ్ళందరికీ రెండు సంవత్సరాలు జైలు శిక్ష చెప్తారు మన రుజువు అయితే. అదేవిధంగా రెండు లక్షల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇబ్బంది కాబట్టి పిల్లల పెళ్లి చేయవద్దు. పిల్లలు చేస్తే చాలా సమస్యలు వస్తాయి, వాళ్ళ విద్య ఆగిపోతుంది వాళ్ళది. తర్వాత వాళ్ళ రక్షణ ఉండదు. చిన్నపిల్లలు పెళ్లి చేసినప్పుడు అత్తగారింటికి పోయినప్పుడు చాలా ఇబ్బంది వస్తారు, వాళ్ళ రక్షణ లేకుండా పోతుంది. వాళ్ళకు హెల్త్ సమస్యలు వస్తాయి. చిన్నప్పుడు పెళ్లి చేస్తే ఆరోగ్య సమస్యలు వస్తాయి, వాళ్ళ అభివృద్ధి అంతా ఆగిపోతుంది. వాళ్ళు ఏదో బాగా చదువుకుందాము, ఏదో కలెక్టర్ అవుదాము అన్న ఆశలు ఉంటాయి పిల్లలకు. ఆయన్ని ఆశలన్నీ అంత అయిపోతాయి. తర్వాత చిన్న పిల్లలు పెళ్లి చేయడం వల్ల చాలా సమస్యలు మన గ్రామ మనం చూస్తున్నాం సొసైటీలో. కాబట్టి ఇది ఈ సమాజానికి ఇది ఒక రోగం ఉంది కాబట్టి దీన్ని మనం అరి అరికట్టాలి. కాబట్టి ఎవరైనా సరే చైల్డ్ మ్యారేజ్ చేస్తుంటే మనం పది తొంభై ఎనిమిది నెంబర్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఎన్జిఓస్ కానీ, స్వచ్ఛ మాలాంటి సంస్థలు కానీ, ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చేసి ఆ పెళ్లి ఆఫ్ చేసాని కోసము కౌన్సిలింగ్ ఇస్తారు, ఇలాంటి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, అది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ మన గ్రామాల్లో, మన ప్రాంతాల్లో ఎవరైనా పిల్లల పెళ్లి చేస్తే తెలిస్తే తెలుసు తెలిస్తే మాకు తెలియజేస్తే ఆఫ్ చేస్తాము. తర్వాత పిల్లలు తీసుకెళ్ళేసి రూమ్స్లో పెట్టేసి వాళ్ళకు చదువు చెప్పడం కానీ వాళ్ళకు ఫర్దర్గా భవిష్యత్తు కాపాడడానికి కోసము ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమాచారం అందరూ తెలుసుకొని, కాబట్టి పిల్లలు లేని భారతదేశంలో అంటే దేశవ్యాప్తంగా పెద్ద క్యాంపెయిన్ జరుగుతుంది. మాలాంటి సంస్థలు, ప్రభుత్వ అధికారులు అందరూ కలుసుకొని పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నారు. పిల్లల పెళ్లిళ్ళు జ జరగకుండా ఉండాలా సొసైటీ అని చెప్పి, కాబట్టి బాల్య వివాహాలు లేని భారతదేశం కావాలని చెప్పి ఉద్దేశంతో ఆ క్యాంపెయిన్ జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు రవీంద్రనాథ్. నేను రెడ్స్ ఎన్జిఓలో కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి కోఆర్డినేటర్గా చేస్తున్నాను. మేము వచ్చేసి గత సంవత్సరం నుండి కడపలో స్టార్ట్ చేసాం. కడప అన్నమయ్యకి సంబంధించి సత్యసాయి అనంతపూర్కి సంబంధించి రెండు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము వచ్చేసి బాల్య వివాహాలకు సంబంధించిన దాంట్లో పనిచేస్తున్నామండి. ఈరోజు ముఖ్యంగా అక్షయ తృతీయకు సంబంధించి ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతాయన్న ఉద్దేశంతో ఒంటిమిట్ట, సిద్ధోటం, కడప, చింతకొమ్మదిన్నె మండలాలకు సంబంధించి మన కడప జిల్లాకు సంబంధించి అక్కడికి వెళ్ళి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది అన్ని గుళ్ళల్లో కూడా. మా దృష్టికి అయితే ఈరోజు అయితే చైల్డ్ మ్యారేజ్ ఎక్కడ కూడా జరిగినట్లు రాలేదు. అలాగే వీటితో పాటు మసీదులు అలాగే చర్చిలలో కూడా అవగాహన కల్పించడం జరిగింది. వీటితో పాటు అన్నమయ్య జిల్లాల్లో ఒక ఆరు మండలాల్లో జరగడం అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. సో మనకి ముఖ్యంగా బాల్య వివాహ నిరోధక చట్టం ప్రకారం Child Marriage Prohibition Act two thousand six ప్రకారము ఎవరైతే పెళ్ళిళ్ళు చేస్తారో, ఎవరైతే పెళ్ళిళ్ళకు హాజరవుతారో వాళ్ళకందరికీ కూడా ఒకటే శిక్ష ఉంది. రెండు సంవత్సరాల పాటు జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా ఉందండి. Section ten, section eleven of one, section seventeen ప్రకారము ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే Child Marriage Prohibition Act, child మ్యారేజెస్తో పాటు మేము చైల్డ్ ట్రాఫికింగ్ కూడా చేస్తున్నాము. చైల్డ్ ట్రాఫికింగ్ అంటే బాలల అక్రమ రవాణా. బాలల అక్రమ రవాణా అంటే వాళ్ళని తీసుకెళ్ళిపోవడం ఎక్కడికన్నా, వాళ్ళని లేబర్గా ఉంచుకోవడం, లేదా వాళ్ళతో బెగ్గింగ్ చేయించడం, లేదా వాళ్ళను సెక్షువల్గా యూజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో లేబర్ డిపార్ట్మెంట్తో కూడా మేము అన్ని క్యాంపెయిన్స్ నిర్వహిస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము ఫార్టీ వరకు చైల్డ్ లేబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే లెవెన్ చైల్డ్ మ్యారేజ్ స్టాప్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వచ్చేసి ఫైనాన్షియల్ ఇయర్ ఈ మంత్కి నాలుగు చైల్డ్ మ్యారేజెస్ ఆపాము, ఒక చైల్డ్ లేబర్ని ఐడెంటిఫై చేశాము, వాళ్ళనంతా కూడా సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేశామండి. వీటితో పాటు చైల్డ్ సెక్షువల్ అబ్యూజ్ మీద కూడా చేస్తున్నాం. బాలలపై లైంగిక వేధింపులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి కూడా చేస్తున్నాం ప్రాజెక్ట్లో. సో ఇవన్నీ కూడా పోక్సో కిందికి వస్తాయి. దాని ప్రకారం ఎవరైతే పోక్సోకి పాల్పడతారో చిన్నపిల్లల మీద లైంగిక వేధింపులకి వాళ్ళకంతా కూడా నాన్ బెయిలబుల్ అండి. ఇదండి ఇదంతా కూడా మూడు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. జే వాళ్ళపైన లైంగిక వేధింపులకి పాల్పడిన తర్వాత మరణదండన, అంటే వాళ్ళను చనిపోయారనుకోండి ఇన్ కేసు వాళ్ళ వాళ్ళు ఎవరైతే వాళ్ళపైన అటెంప్ట్ జరిగి రేప్ అటెంప్ట్, అలాగే వాళ్ళు చనిపోయినట్లయితే మరణశిక్ష కూడా ఉందండి. సో ఇవన్నీ కూడా వీటి మీద అంతా కూడా మేము ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు అక్షయ తృతీయకు సంబంధించి చేస్తాము.